What's the story?
గడిచిన ఏప్రిల్ 13వ తేదీ రాత్రి 11:30కి ఆటో డ్రైవర్ అయిన మురళి సుబ్బు అనే వ్యక్తి నడుపుతున్న షాపుకొచ్చాడు. అక్కడ బాగా ఎక్కువగా మందు కొట్టాడు.
ఈ పరిస్థితుల్లో నువ్వు బండి తీకు, నేనే వస్తాను.
నేను ఇంటికి వెళ్ళడం లేదు.
మరైతే ఈ టైంలో ఎక్కడికి వెళ్తావు?
సింహాద్రన్న, పెళ్ళికి కావాల్సిన ఏర్పాట్లన్నీ నేను చూసుకున్నాను. నా చెల్లెలు మనసుకు తగినట్టుగా ఒక కుర్రాన్ని నేను ఆల్రెడీ వెతుకుంచాను. వాళ్ళతో మాట్లాడిన వరదక్షిణ ఇవ్వడానికి ముందు మార్టిన్ అనే వెధవ దగ్గర 75,000 రూపాయలు నాకు కావాల్సి వచ్చింది. నాకు అవసరం వచ్చినప్పుడు ఇవ్వు అన్నాను. నువ్వు ధైర్యంగా వాళ్ళకి మాట ఇవ్వరా అని వాడు చెప్పినందువల్లే నేను మాటిచ్చాను. అది నీకు తెలుసు కదన్నా. కానీ ఇప్పుడేంట్రా అంటే ఇచ్చిన మాట మర్చిపోయి ఆ ఎదవ డబ్బు లేదంటున్నాడు.
మార్టిన్ సారా?
ఇస్తానన్న డబ్బు ఇవ్వకపోతే పెళ్లి ఆగిపోద్ది. ఒకవేళ అలా పెళ్లి గనక ఆగిపోయిందంటే ఒక్కను కూడా ప్రాణాలతో వదలను.
ఇప్పుడు నువ్వు తాగున్నావు, అక్కడికి వెళ్ళొద్దురా.